Hi students, this is K L Naidu, welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం జనరల్గా ఆత్మవిశ్వాసం పెంచుకునేందుకు కొన్ని టిప్స్ అయితే మీకు ఇందులో ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏంటంటే జనరల్గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటాం. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మనకు లేకపోతే మనం ఏ వర్క్ చేసినా అందులో మనం సక్సెస్ అవ్వడం అనేది కొంచెం కష్టమే. ఓకే, అంటే జనరల్గా మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉండకపోతే మాత్రం ఓకేనా మనం ఏ వర్క్ చేసినా అందులో కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ అనేది లేకపోవడం, ఓకేనా, అంటే నెగిటివ్ నెగిటివ్ థాట్స్ అనేది ఎక్కువగా ఉండడం వలన ఏమవుతుందంటే మనం చేసే వర్క్ అనేది సక్సెస్ అనేది అవ్వదు. దానికోసం అంటే మీకు జనరల్గా ఒక సెల్ఫ్ అంటే మీకు ఆత్మవిశ్వాసం అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా అందులో సక్సెస్ అవ్వచ్చు అని చాలామంది చెబుతుంటారు జనరల్గా. సో అటువంటి కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు, ఇవి మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఒకవేళ లైక్ ఇస్తే మీలాంటి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి అయితే ఇది హెల్ప్ అవుతుంది. ఓకేనా. సో ఇక్కడ ఇందులో ఉండే మీకు ఏవైతే కనిపిస్తున్నాయి ఇక్కడ మ్యాటర్, కొంతమందిలో ఆత్మవిశ్వాసం అస్సలే ఉండదు. అలాగే మనకు కాన్ఫిడెన్స్ అనేది పెరగాలంటే మనకు నచ్చిన వాళ్ళతో, అంటే జనరల్గా మనకు ఎవరైతే బూస్టింగ్ ఇస్తూ ఉంటారో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మనకి ఓకేనా కాన్ఫిడెంట్ అనేది ఖచ్చితంగా పెరుగుతుందని ఓకేనా నెంబర్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్తో ప్రూవ్ అయింది. సో అటువంటి కొన్ని టిప్స్ అయితే మీకు ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కనిపిస్తుంది ఫస్ట్ వన్ ఏంటంటే సక్సెస్ కావాలంటే ఆత్మవిశ్వాసం ఉండాలి. ఓకేనా, అది ఎందుకంటే చూడండి, ఆత్మవిశ్వాసం ఉంటే ఎంత కష్టమైనా సరే ఇట్టే చేసేయొచ్చంట. అంటే ఏ పనైనా సరే మనకి కాన్ఫిడెంట్ ఉంటే ఖచ్చితంగా ఏ పనైనా ఈజీగా చేయొచ్చు. అలాగే అలాగే మనం చేసే పనుల్లో మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే మనం ఏదైతే వర్క్ చే చేస్తూ ఉంటామో, అంటే మన కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్గా చేస్తూ ఉంటామో, సో అందులో మనకి మంచి రిజల్ట్స్, పాజిటివ్ రిజల్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఓకేనా, అలాగే నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అయితే కొంతమందిలో ఆత్మవిశ్వాసం అస్సలే ఉండదు. అంటే చాలామంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, ఈ పని మనం చేయలేములే, లేకపోతే ఈ వర్క్ మనం చేయలేములే, ఓకేనా, ఇది మనం చదవలేములే, ఈ టాపిక్ అనేది చాలా కష్టంగా ఉంటుంది, మనం నేర్చుకోలేములే అన్నంత నెగిటివ్ ఫీలింగ్లో చాలామంది ఉండిపోతూ ఉంటారు. ఓకేనా, చూడండి ఇక్కడ సవాళ్ళను ఎదుర్కోవడానికి భయపడిపోతూ భయపడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసమే ఆత్మవిశ్వాసాన్ని పెంచేందుకు పెంచే బెస్ట్ టిప్స్ అని మనం ఇందులో చెప్పుకుంటామండి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇక్కడ చూడండి, భయపడటం అనేది సహజం. జనరల్గా మనం ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు మనకి జనరల్గా ఇన్నర్ ఫీలింగ్ అయితే ఉంటుంది. కాకపోతే చూడండి ఇక్కడ ఏం చెబుతున్నారంటే, కానీ దీన్ని వదిలి ఒక్క అడుగు ముందుకు వేస్తే ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంటే ఖచ్చితంగా మీరు ఆ భయపడడం అనేది ఉన్నప్పటికి కూడా మనం ఒక స్టెప్ అనేది ముందుకు వేస్తే ఖచ్చితంగా మనం ఏదైతే మనకు ప్రాబ్లం ఉందో దానికి పరిష్కారం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. అలాగే ఓడిపోతాం ఓడిపోతాము అనే భయపడకుండా నేనే గెలుస్తాను అనే ధీమాతో ప్రతి పని చేపట్టాలి. అంటే ఖచ్చితంగా మీరు కాన్ఫిడెంట్గా ఓకే ఈ వర్క్ నేను చేస్తాను ఓకేనా అన్నట్టు ధీమాగా మీరు ఖచ్చితంగా దానికోసం హార్డ్ వర్క్ చేస్తూ ఆ పనిని స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే వస్తుంది. దీనివలన సక్సెస్ అనేది నీ సొంతం అవుతుంది. అలాగే ఇతరులతో ఎప్పుడూ పోల్చుకోకూడదు. అంటే జనరల్గా నీ వర్క్ ఏంటనేది నువ్వు హార్డ్ వర్క్ చేసుకుంటూ నీ యొక్క ఎయిమ్ ఏదైతే ఉందో దాని దాని డైరెక్షన్లో నువ్వు వెళ్ళిపోతూ ఉండాలి తప్పిస్తే నువ్వు మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ యొక్క గోల్స్ అనేవి డిఫరెంట్గా ఉండొచ్చు, వాళ్ళ యొక్క మైండ్ సెట్స్ అనేవి డిఫరెంట్గా ఉండొచ్చు. సో ఎప్పుడు కూడా నువ్వు అదర్స్ అదర్ పీపుల్స్తో అంటే that means other స్టూడెంట్స్తో నువ్వు ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. అంటే అదర్ పీపుల్స్ ఎవరైనా కావచ్చు, ఒక స్టూడెంట్ కావచ్చు, లేకపోతే ఇంకొక అతను కావచ్చు, ఎల్డర్స్ కావచ్చు. సో ఎవరైనా సరే ఇతరులతో పోల్చుకోకూడదు, అది మంచిది కాదు. అలాగే పోల్చుకోవడం వలన అసూయ ఏర్పడి ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. అంటే ఇలా పోల్చుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి అంటే మనం చేయాల్సిన వర్క్ మీద మన కాన్ఫిడెంట్ అనేది అంటే that means మన కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. తగ్గిపోయి వేస్ట్గా మనం ఆలోచించడం మొదలు పెడతాం. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు మనకంటే ఎక్కువ చేసేస్తున్నారేమో, సో ఇటువంటి నెగిటివ్ థాట్స్ రావడం, ప్లస్ టైం వే టైం అనేది వేస్ట్ అయిపోవడం, మనం చేసే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడం ఇలా జరుగుతుంది. అందుకు ఎప్పుడు కూడా ఇతరులతో మనల్ని పోల్చుకోకూడదు, మన వర్క్ అనేది మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మన మనసుకు నచ్చిన వారితో మాట్లాడాలి. అంటే మనకి ఎవరైతే బూస్టింగ్ ఇస్తూ ఉంటారో, మనకి ఎవరైతే బాగా మనల్ని ఇష్టపడుతూ ఉంటారో, మన మంచిని కోరుకుంటారో, ఓకేనా, ఎవరైతే మన మన మంచిని కోరుకుంటూ మనల్ని ఓకేనా ఎంకరేజ్ చేస్తూ ఉంటారో వాళ్ళతో కాసేపు మాట్లాడుతూ ఉంటే మనకి ఆటోమేటిక్గా పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. అంటే మనం ఓకే మనం ఏదైనా వర్క్ చేయగలం, ఓకేనా. సో అటువంటి మనకు ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. సో అంటే మనకి బూస్టింగ్ లాగా ఉంటుంది. ఖచ్చితంగా మనల్ని ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో సో అటువంటి వాళ్ళతో మాట్లాడితే మాత్రం మీకు బెనిఫిటే జరుగుతుంది. అయితే ఎవరైతే నిన్ను సపోర్ట్ చేస్తారో, నిన్ను నువ్వు చేయగలవు అనే ధైర్యం ఇస్తారో వారితో ఎక్కువసేపు గడపడం వలన ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుందట. అంటే అటువంటి వాళ్ళతో నీ కోసం అంటే నీ శ్రేయోభిలాషులు అంటాం, అంటే నీ నువ్వంటే ఇష్టపడే వాళ్ళు, ఓకేనా, నీ కోసం మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు. సో నువ్వు చేసే వర్క్ని అందులో మాడిఫై ఇలా చేసుకో, లేకపోతే అలా చేసుకుంటే బెటర్గా ఉంటుందని మంచి సలహాలు ఇచ్చి నీ యొక్క ఎదుగుదలను కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళతో ఎక్కువగా మనకి <clears throat> మనకున్న టైంలో వాళ్ళతో కొంత సమయాన్ని గడపగలిగితే మాత్రం మీకు పాజిటివ్ రిజల్టే వస్తుంది. అది మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేకపోతే అవుటర్స్ కావచ్చు, సో ఎవరైనా సరే, ఓకేనా. సో నెక్స్ట్ చూద్దాం.
స్టూడెంట్స్, నెక్స్ట్ ఏంటో చూడండి. ఒకసారి పొరపాటు జరిగితే దాన్ని తలుచుకుంటూ బాధపడకుండా, ఓకేనా, తరువాత ఏం చేయాలనే దాని గురించి ఆలోచించాలి. అంటే జనరల్గా మనం ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు అందులో మనకి మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో లేకపోతే గతంలో చేసి మనం ఆల్రెడీ దాంట్లో ఫెయిల్ అయిపోవచ్చు. సో ఇప్పుడు మరలా దాన్ని స్టార్ట్ చేసేటప్పుడు ఆ గతంలో జరిగిన దాన్ని, అంటే అక్కడ మనకి జరిగిన అంటే మన ఫెయిల్యూర్ని మరలా ఇక్కడ మనం దాన్ని గుర్తు చేసుకుంటూ టైంని వేస్ట్ చేసుకుంటూ మన కాన్సన్ట్రేషన్ అనేది ఓకేనా లేకుండా పోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఒకసారి పొరపాటు జరిగితే దాన్ని సరిదిద్దుకుంటూ మనం నెక్స్ట్ టైం అయితే స్టెప్ వేస్తూ ఉండాలి. దాని గురించి అయితే ఎక్కువగా ఆలోచించకూడదు. అలాగే నా వలన కాదు, నేను చేయలేను అని కాకుండా నాతో సాధ్యమవుతుంది అనే నమ్మకంతో ప్రతి పని చేపట్టాలి. ఓకేనా? అంటే నువ్వు నెగిటివ్గా నెగిటివ్గా ఆలోచించకుండా నువ్వు ఏదైతే వర్క్ స్టార్ట్ చేస్తున్నావో సో దాంట్లో ఖచ్చితంగా నువ్వు చేయగలవు, నేను చేయగలను. ఓకేనా? సో ఖచ్చితంగా అటువంటి positive thinking, I can do it, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఓకేనా? సో అటువంటిగా అటువంటి మనం థింకింగ్తో అంటే పాజిటివ్ థింకింగ్తో కానీ దాన్ని మనం స్టార్ట్ చేయాలి. ఓకేనా? ఇలా చేయడం ద్వారా మీలో ఆత్మవిశ్వాసం అయితే పెరుగుతుంది. సో అటువంటి ఎప్పుడైతే మనకు పాజిటివ్ థింకింగ్ వస్తుందో ఆటోమేటిక్గా మనలో ఉండే నెగిటివ్ క్యారెక్టర్ అనేది అంటే నెగిటివ్ థింకింగ్ అనేది పోయి మనకు ఆటోమేటిక్గా అది ఓకేనా మనల్ని ఓకేనా మన డైరెక్షన్లో అంటే పాజిటివ్ డైరెక్షన్లో అది రన్ చేస్తూ ఉంటుంది. దానివలన అయితే మనం ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నామో సో ఖచ్చితంగా అయితే దాంట్లో మనకి పాజిటివ్ రిజల్ట్ అయితే వస్తుంది. సో స్టూడెంట్స్, ఈ వీడియోలో మ్యాక్సిమం నాకున్న నాలెడ్జ్ బేస్డ్ ఆన్ అయితే మీకు <clears throat> కొన్ని సజెషన్స్ సజెషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ సజెషన్స్ అనేవి మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా అయితే వీడియో లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేయండి. Thank you for watching.